శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎనిమిదో రోజు అమ్మవారు ఇలా ఉన్నారన్నమాట. చూస్తూ ఉండగానే 8 రోజులు అయిపోయింది చూడండి. బంగారు తల్లి. ఇంకొక రోజు శుక్రవారం అమ్మవారి పూజలు అందుకుని శనివారం ఉద్యాపన చెప్పుకుని యథాస్థానం ప్రవేశిస్తారన్నమాట. ఈ నవరాత్రులకి ఇలా అయితే అమ్మ పూజ చేయించుకున్నారు నా చేత. అమ్మవారి ప్రతి నామంలో కూడా చాలా శక్తివంతం ఉందండి. మనకి చదువుకోగలిగితే ఆ మంత్రంలో ఉండే పరమార్థం ఏంటో మనకు అర్థమవుతుంది అనమాట. అది మనం ఒకరు చెబితే వచ్చేది కాదు, కానీ మనం ఆ మంత్రం చదువుకుని అందులో ఉన్న అనుభూతిని మనం పొందాలి. పొందగలిగితే ఆ మంత్రంలో ఉన్న విశిష్టత ఏంటో మనకు తెలుస్తుంది అనమాట. మనం మామూలుగా చెప్పాలంటే ఇలా 16 నామాలు చదువుకోండి, అమ్మవారి ఇలా జపం చేసుకోండి అని చెప్పగలం. అంతేకాని వాళ్ళకి శక్తిని అనుసరించి ఆ మంత్రోపదేశం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. మన నిత్య దీపారాధనలో కూడా శుక్రవారము, పంచమి నక్షత్రంలో ఏదైనా ముఖ్యమైన రోజుల్లో కూడా మనం అమ్మవారి నామాలతో పూజ అయితే చేసుకోవచ్చండి. కుంకుమార్చన చేసుకోవచ్చు, పువ్వులతో అర్చన చేసుకోవచ్చు, అక్షంతలతో కూడా మనం అమ్మవారి నామాలు తలుచుకుని అర్చన చేసుకోవచ్చు అన్నమాట. ఆ బీజాక్షరాలు చదవడం వల్ల మనకి జ్ఞానశక్తి అనేది అయితే వస్తుందంటండి. జ్ఞానశక్తితో పాటు మనకి మంచి వాక్ సంపద వస్తుంది, మనకి మంచి ఆరోగ్యం వస్తుంది, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అన్నీ అమ్మిచ్చిన కృపా కటాక్షాలే, అది మనం వినియోగించుకోవాలంతే. మనం అమ్మని సేవించుకుంటూ అమ్మిచ్చిన బీజాక్షరాలతో, అమ్మిచ్చిన నామాలతో ఇలా అమ్మని సేవించుకుంటా, అమ్మని బొట్టు చూసుకుంటూ, కళ్ళు చూసుకుంటూ, ముక్కు చూసుకుంటూ అలా పూజ చేసుకోవాలన్నమాట. నాకు తెలిసిన భక్తి ఇంతండి. నాకు తెలిసిన వరకు నేను చెప్పుకుంటున్నాను అంతేకాని మీకెవరికి తెలియదని కాదు. నాకు తెలిసినంత వరకు అమ్మని ఇలా అర్చించుకోవడం చాలా ఇష్టం. నా బంగారు తల్లి ఇలా చూస్తే ఎంత అందంగా ఉందో చూడండి, చిట్టి తల్లిలాగా. నిజంగా చిట్టి తల్లి అండి, నిజంగా చిట్టి తల్లే. ఎంత చక్కగా చూస్తుందో చూడండి నా బంగారు తల్లి. అదండి ఈరోజు అమ్మవారి ముఖారవిందం. దేవి శ్యామలాదేవి నవరాత్రుల్లో 8వ రోజు పూజ అయితే ఇలా జరిగిందన్నమాట. ఇంకొకసారి అమ్మని దగ్గరగా చూసుకుని ఇక వెనక్కి వచ్చేస్తాను.
మళ్ళీ రేపు తొమ్మిదో రోజు పూజ కూడా అమ్మవారిని ఇలా చక్కగా పూజించుకొని శనివారం ఉద్యాపన చెప్పుకోవాలి. అప్పుడే వెళ్ళిపోతారా అమ్మ అని అన్నట్టున్నారు, యథాస్థానంలోకి వచ్చేస్తారు అన్నట్టున్నారు. ఇదండి ఈరోజు అమ్మవారు నా బంగారు తల్లి ముచ్చట్లు మీ అందరితో కొంచెం సేపు. మనందరికీ మనకు తెలిసిన పూజా విధానంతో అమ్మవారి 16 నామాలు జపించుకుంటూ పూజించుకుంటూ అమ్మని కీర్తించుకుంటూ ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లో ఈ 2 రోజులు కూడా భక్తి విశ్వాసాలతో అమ్మనైతే మనం పూజించుకుందాం. శ్రీమాత్రే నమః.